హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మాకు ఒక గిఫ్ట్ వచ్చిందండి.
గిఫ్ట్ రాలేదు, కొన్నాం ఆన్లైన్లో.
అలాంటి ఏమంటారు కదా అని అన్నానండి.
ఆన్లైన్లో కొన్ని అన్నీ
మొన్న అయితే మొన్న మాకు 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 పేమెంట్ వచ్చింది కదండి. ఆ పే ఆ పే యూట్యూబ్ పేమెంట్తో ఇవైతే తీసుకున్నామండి.
యూట్యూబ్ యూట్యూబ్ పేమెంట్ ఇంట్లో వస్తువులు కొనుక్కున్నాం మొత్తం మీద.
ఏదో ఒక వస్తువు కొనాలి, ఏదో దానికి ఉపయోగించాలండి ఫస్ట్ పేమెంట్తో. అందుకోసమని మా ఆల్రెడీ మేము చాలా సామాన్లు కొన్నాం, కొన్ని కొన్ని సామాన్లు లేవని తీసుకున్నామండి సామాన్లు. ఇవి ఏంటనేది చూద్దామండి.
ఆల్రెడీ ఉన్న ఇంట్లో ఉన్న వస్తువులే, కాకపోతే వాటి మీద కొంచెం బెస్ట్ బెటర్గా ఉండి ఐటమ్స్ తీసుకున్నాం. ఎలాగ యూట్యూబ్ పేమెంట్ అందింది కాబట్టి అవి మొన్న రెండు రోజుల క్రితం బుక్ చేసాము, మూడో రోజు వచ్చేసాయి అన్నమాట. ఇంకెలా డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంట్లో లేని వస్తువులు అయితే కొనుక్కున్నాం యూట్యూబ్ ఫస్ట్ పేమెంట్తో.
నుంచోబెట్టు. అలా అయితే అక్కడ నుంచోబెట్టాలి.
అమ్మా, ఇలాగా మధ్యలో కట్ చేయి.
వెళ్ళరా నువ్వు వెళ్ళరా.
అది తీయి, అది ఆ,
దా
మా ఆవిడ కట్ చేయడం కూడా రావట్లేదు లక్ష్మికి. మళ్ళీ గిఫ్ట్ అన్నీ కావాలంటుంది, గిఫ్ట్లు కావాలంట మళ్ళీ.
పిచ్చి పిచ్చిగా అనిపించేసారు.
పిచ్చ పిచ్చగా ఇచ్చారంట.
మరి అలాగంటే అన్ని చెప్తే పార్సిల్ అంత దూరం నుంచి ఇక్కడ వస్తుంది ఏంటి? మొత్తం మీద ఓపెన్ చేస్తాం. మొత్తం మీద ఏంటి అందులో ఏముంది? కుక్కర్లు ఎన్ని ఉన్నాయి?
సర్ప్రైజ్.
Pigeon cookers.
ఒకటా రెండా కుక్కర్లు? అందులో ఒకటి ఉందా రెండా?
రెండు
రెండు ఉన్నాయి అందులోనే. చిన్నదోటి పెద్దోటి బుక్ చేసామండి. ఇవి మనకి ఏంటంటే అవి దేన్ని బుక్ చేసావు?
పప్పు పప్పు ఉడికించుకో.
ఏమైనా కైమాది తెచ్చుకున్నప్పుడు అవి ఉడికించుకోవడానికి పప్పు.
అవి ఓపెన్ చేసి చూపించాను.
పెద్ద కుక్కర్లు ఉన్నాయి, అందుకని చిన్నవి బుక్ చేసామండి. ఇది ఒక కొంచెం పెద్ద సైజు, ఇది కొంచెం చిన్న సైజు అన్నమాట.
అది లీటరా లీటర్న్నర అది కుక్కర్? అది
రెండు కదా,
రెండు లీటర్లా? రెండు లీటర్లా? రెండు లీటర్లా? ఇది
ఇది రెండు, ఇది లీటరు లీటరు లీటర్న్నర పడుతుంది, లీటర్ పడుతుంది.
లీటరా?
లీటర్న్నర ఇచ్చాడు కానీ లీటర్ పడుతుంది. దీనికి రెంట్లకి ఒకటే మూత ఇచ్చాడు.
చిన్న చిన్న అయినా
చిన్నవి పెద్ద మటన్ అది ఉడికించుకోవచ్చు. పప్పు ఏనా బంగాళదుంపలు పెద్ద కుక్కర్లు ఉన్నాయండి, అవి పెద్దవి అయిపోయినాయని చిన్నవి తీసుకున్నాం. ఇందులో స్టాండ్లు ఇచ్చాడు, ఇవి బిగించుకోవాలి.
మాన్యువల్ బిగించుకుంటాను నేను, మాన్యువల్ బిగించుకుంటాను, గట్టిగా బిగించాలి.
మూడిచ్చాడండి.
మూత
తర్వాత బిగించాలి, మూత గట్ట బిగించాలి.
మూత మూత కూడా రెండు
ఇదేంటో చూద్దాం.
అది అది కూడా సేమ్ కుక్కరే కానీ వేరేది అనమాట, కొంచెం కాస్ట్లీ కుక్కరే కానీ.
కుక్కర్ ఇది కూడా
బెడ్రూమ్లో
బాక్స్, ఇందులో బాక్స్ పెట్టాడు. రారా అవట్లేదు.
పెద్ద కబుర్లు ఆడుతుంది మళ్ళీ, నేను మామూలు కాదు. వచ్చిన పార్సలే తీయలేకపోతుందంటే మరి ఏమనుకోవాలా? మళ్ళీ అవి కావాలి ఇవి కావాలి అంటది, మళ్ళీ నేను ఆర్డర్లు ఆర్డర్లు చేస్తుంది, ఆర్డర్స్. అది కావాలి, ఆ కుక్కర్ కావాలి, అది కావాలి, ఇది కావాలి, వంటకి లేవు, సామాన్లు లేవు.
ఇది దుక్కు ఎంత ఉంది
అది లాగంతే,
నుంచి బట్టి అది కూడా
నుంచి పెట్ట అదే తీయాలి, అదే అక్కడ
అది లాగు
ఉంచబెట్టారేంటి ఇది?
అది తీయాలి.
అదేంటి అది అలాగ వచ్చిందేంటి, అంత చిన్నది వచ్చింది అది, అది తేడా వచ్చినట్టుంది అది.
అలా కాదు,
అది లాగు.
ఎంత అది ఉంది కదా, ఇది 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 లాగాలి.
ఇది లాగు. నుంచి ఏముంది అక్కడ?
అంతే తీయడం కూడా రావట్లేదు.
అన్నీ కుక్కర్లో చేసుకున్నారేంటి? నేను అడిగింది రాలేదు.
నువ్వు అడిగింది రేపు వస్తుంది. పెద్ద ఏంటో ఇది,
ఆ మూత మా అమ్మలు ఇచ్చాడు.
చాలా పెద్దదే మూత. అది ఇది కూడా కుక్కర్ అయినా సేమ్ కాదు, ఇది బిర్యానీ.
అంటే కుక్కర్ కుక్కర్ ఇజిల్ రాదు, గాజు టైప్ అనమాట.
అవును,
అది కాదు.
ఇజిల్ రాదు, మామూలుగా గిన్నెలో బిర్యానీ చేసుకుంటామా ఆ టైప్ అనమాట.
కాళ్ళు ఎంత మామూలు విజిల్ రాకుండా బిర్యానీ గిన్నెలు వండుతాం కదా, బిర్యానీ బేసిన్లు వండుతామా అలాగా ఇది మామూలు అలా వండుకోవడం అనమాట.
బే అది ఎలా అనమాట. ఇది కుక్కర్ విజిల్ అది రాదు, మామూలుగా గాజు మూత పెట్టుకుంటే ఆవిరిపోకుండా ఇలా పెట్టు.
తెలుస్తుంది మనకి బిర్యానీ ఉడికిందా లేదా కూడా తెలుస్తుంది అన్నమాట. ఇదండి చెప్పు, ఇదండి మన యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులో సగం డబ్బు అయితే దీనికే ఖర్చు పెట్టామన్నమాట. ఓకేనే?
యూట్యూబ్ నుంచి వచ్చిన డబ్బులతో కొన్నామండి, గిఫ్ట్లు కాదండి ఇవి.
గిఫ్ట్లు కాదులే, గిఫ్ట్లు ఎవరు ఇస్తారు కానీ ఇప్పుడు ఆ డబ్బులతో కొన్నాం, మిగతా డబ్బులతో ఇంకా వస్తువులు కొనాలండి, త్వరలో కొంటాం అవి కూడా. ఇది ఫ్రెండ్స్.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు షాపింగ్ అయితే మాకు వచ్చింది. ఇంటి దగ్గర ఉండే చేసుకున్నాం షాపింగ్.
మిగతా సూపర్ బజార్కి వెళ్ళి ఖర్చు పెడుతుందా. సో ఇంట్లో సామాన్లు లేవు, చాలా వరకు సామాన్లు అయిపోయి సూపర్ బజార్కి వెళ్ళి మిగతా
ఈ యూట్యూబ్ మామూలుగా అయితే కొద్ది సామాన్లు తెచ్చుకుంటే ఏదో రకంగా వండుకొని అయిపోయేదండి. కానీ యూట్యూబ్ పెట్టిన కాంచి ఏమాత్రం ఏది కొంచెం లేకపోయినా మరి అన్నీ ఉండాలి కదండి, అన్నీ వెయ్యాలి కదండి. మీరు అందరూ చూడాలంటే అన్నీ వెయ్యాలి కదా. అందుకోసమని ఇప్పుడు సూపర్ బజార్కి వెళ్ళి కిరాణా కూడా తెచ్చుకోవాలి. ఆ డబ్బులతోనే అన్నీ సరిపెట్టుకోవాలి. మీరు ఇంకా సపోర్ట్ ఇస్తే అన్ని కొత్త కొత్త కొనుక్కొని మీకు అన్నీ మీతో షేర్ చేసుకుంటాం.
ఎంత ఆశ ఉందిరా నాయన.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా లక్ష్మికి ఆశ తక్కువ లేదండి.
ఆశకి హద్దులు లేవు.
ఎవరి మంత్ యూట్యూబ్ నుంచి జీతం తీసుకుంది అనుకుంటుంది.
కానీ ఇంకా తలరాత ఇంకా మార్చలేదు దేవుడు, ఎప్పుడుకో మారుస్తాడు, నా కష్టాలు తీరుస్తాడని అనుకుంటున్నాం.
తలరాత ఉండాలి దేనికైనా, తలరాత లేకపోతే అసలు ఏవి రావు. అది. <laughs>
మీరందరూ నాకు సపోర్ట్ ఉన్నారని ఆశిస్తున్నాను. మమ్మల్ని సపోర్ట్ చేయండి.
Okay, bye.
Okay, bye.